నమస్తే, మీరు చూస్తున్నారు four sides T V. Welcome to Nation Notion. ఈ నేషన్ నోషన్ కార్యక్రమంలో మనం ఇప్పుడు ఒక సంచలనమైన టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు ఈ టాపిక్కి సంబంధించి ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు, వక్ఫ్ బిల్లు సవరణ చట్టం తీసుకొచ్చినప్పటి నుంచి పార్లమెంట్లో ఆమోదం తెలపటం, అటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా ఆమోదం తెలపటం, ఆ తర్వాత మన దేశంలో పలు చోట్ల ఇటు ముస్లింల దగ్గర నుంచి కొంత వ్యతిరేకత, వాళ్ళు నిరసనలు చేపట్టడం, సో ఈ విధంగా జరుగుతుంది. అయితే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో మనం చూసుకున్నట్టయితే అసలు రాను రాను హింసాత్మకంగా మారుతుందా అక్కడ వాతావరణం అని అనిపిస్తుంది మనకు. సో దీనికి సంబంధించి అసలు కంప్లీట్గా ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది అని మనకు కొంచెం అనాలిసిస్ చేసి చెప్తారు మన చీఫ్ అడ్వైజర్ శర్మ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మా.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో మనం ఇప్పుడు వచ్చే వార్తలు మనం చూస్తూనే ఉన్నాం, భయమేస్తోంది. ఏంటి మన ఇండియాలో ఈ విధంగా జరుగుతోంది అంటే, అది అంటే రాను రాను మతాల మధ్య మన జరుగుతోందా అసలు? అంటే బంగ్లాదేశ్లో మనం మొన్నటి వరకు చూసాం సార్, ఇప్పుడు అసలు అక్కడ హిందువులు అనే వాళ్ళే లేకుండా పోయింది. చాలా అంటే చాలా దారుణాలు వాళ్ళు చూసారనమాట. వాళ్ళ బాధ అసలు మనం కూడా ఏం చేయలేని సిచ్యువేషన్. ఇక్కడ మనం ఎన్ని నిరసనలు చేసినా అక్కడికి వెళ్ళి మనం వాళ్ళని కాపాడలేము. సో బంగ్లాదేశ్ది మనం మరవక ముందే ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో దానికి సంబంధించినటువంటి అంటే తొలిమెట్టు స్టార్ట్ అవుతుందా అని మనకు అనిపిస్తోంది. సో ఒకసారి చెప్పండి సార్, అసలు ఏం జరగబోతోంది? చూస్తుంటేనే చాలా భయంకరంగా అనిపిస్తోంది.
లేదు, మీరు అన్న దాంట్లో ఒక మంచి పాయింట్ ఉంది. మన దేశంలో కూడానా అని అన్నారు.
అవును సార్.
అది చాలా ముఖ్యం. ఎందువల్ల అంటే భారతదేశం అంటే ఒక సమన్వయమైనటువంటి దేశం. భారతదేశంలో ఉన్నటువంటి విధానం ఎలా ఉంటుందంటే మనది ఎప్పుడు కూడా హోలిస్టిక్ పర్స్పెక్టివ్ అని మనం అంటాం మేనేజ్మెంట్లో. ఏ విషయాన్ని కూడా సంపూర్ణంగా సమగ్రంగా చూసేటువంటి ఆలోచన విధానం మన దేశం. అయితే ఈ రోజుల్లో సంకుచితత్వం అనేటువంటిది, ఒక కంట్రాక్షన్ అనేటువంటిది మన దేశంలో ప్రారంభమైంది. దానికి కారణం పొలిటికల్ ఐడియాలజీస్. ముఖ్యంగా మన దేశంలో ఉన్న ప్రజల్లో ఎటువంటి సంకుచిత భావం లేకపోవడం అనేది ఒక నిజంగా ఒక ఆశాజనకమైనటువంటి అంశంగా మనం తీసుకోవచ్చు. భారతదేశం ప్రపంచంలోనే మోస్ట్ పాపులేటెడ్ కంట్రీగా ఉన్నటువంటి నేపథ్యంలో మతం అనేటువంటిది స్వాభావికంగా ప్రతి మనిషి కూడా ఎంచుకునేటువంటి భగవంతుణ్ణి చేరే ఒక మార్గంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి మతం అనేది, ధర్మం అనేది అవసరం. మరి మతం అనేటువంటిది ఆ టర్మ్లోనే ఉంది. మన భాష ఎంత అద్భుతమైందంటే మతం అంటే అభిమతం అని, అభిమతం అంటే నా ఆలోచన అని. అంటే ప్రతి ఒక్కరి అభిమతానికి అనుగుణంగా వారి యొక్క మతం ఉంటుంది. అందువల్లే స్వామి వివేకానంద చాలా స్పష్టంగా చెప్పారు, the mankind is going to see infinite number of religions as infinite minds crop up and they try to see things in their own way.
ఇది చాలా నిజంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి నేపథ్యం కూడా అదే. ఎందువల్ల అంటే మతం అనేటువంటి అంశాన్ని చాలా సున్నితమైనటువంటి దృష్టితో మనం చూడాలి. అది మనలో అంతర్గతంగా ఉన్నటువంటి ఒక చైతన్య స్థితిని మనం గ్రహించే విధానానికి తోడ్పడే ఒక ఫ్రేమ్వర్క్ కాబట్టి ఇవన్నీ కూడా సూక్ష్మాతి సూక్ష్మమైన అంశాలు కాబట్టి దీని పట్ల మన వైఖరి కూడా అంతే సూక్ష్మంగా, సెన్సిటివ్గా, సైంటిఫిక్గా, రేషనల్గా, లాజికల్గా ఉండాలి. అంతేకాని ఒక కమ్యూనిటీ ఒక పర్టికులర్ రిలీజియన్ కానీ మతాన్ని కానీ అవలంబిస్తుంది అన్నప్పుడు మన వైఖరి ఎలా ఉండాలి అంటే అది వారి అభిమతం. మన అభిమతానికి తగినట్టు మన ధర్మాన్ని మనం ఎలా అవలంబిస్తున్నామో వాళ్ళ అభిమతానికి తగినట్టు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు అవలంబించాలి. ఎందుకంటే ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం అని మనకు సంస్కృతంలో ఒక సేయింగ్ ఉంది. వర్షపు నీటి బిందువులు ఎలాగైతే భూమిపై పడిన తర్వాత మనం ఏ బిందువు కూడా ఒక రూట్ మ్యాప్ ఇస్తున్నామా, నీవు ఈ బిందువు నువ్వు ఇలా వెళ్ళాలి అని ఎవరు డైరెక్ట్ చేయడం.
లేదు sir.
It is finding its own way.
అవును.
చూసారా, వర్షపు నీటికి మనం ఏం చెప్పడం లేదు, మీ ఇక్కడ పడిన నీళ్ళని మీరు లెఫ్ట్కి వెళ్ళాలి, మీరు రైట్కి చెప్పం.
లేదు.
కానీ నీళ్లు తమ మార్గాన్ని, గమ్యాన్ని, లక్ష్యాన్ని తమే వెతుక్కుంటాయి, చేరుకుంటాయి. అందు అందువల్లే ఆ స్వేచ్ఛ ఉన్నందువల్లే వాటికి పరిపూర్ణత కూడా కలుగుతోంది. అలాగే మనిషిలో కూడా ప్రతి మతం పట్ల, ప్రతి ధర్మం పట్ల, ప్రతి ఆచరణ పట్ల, ప్రతి సంప్రదాయం పట్ల, ప్రతి వ్యవహారం పట్ల అలాంటి ఒక బ్రాడ్ మైండెడ్ ఒక రకమైనటువంటి హార్మోనియస్ ఫ్రేమ్వర్క్ కనుక ఉన్నట్టయితే నిజంగా భారత అనేటువంటి పేరులోనే భారత అంటే భా అంటే జ్ఞానం, భా అంటే ప్రకాశం, రథ అంటే అందులో ఆయన వెలుగొందేవాడు. కాబట్టి భారత అంటే జ్ఞానంలో ప్రకాశించేవాడు అని అర్థం. అందువల్లే భారతీయులైన మనలో ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోయే అంత విధంగా నిజంగా we have invited travellers from China, from across Portuguese and Greece and from Holland, Denmark, ఇక్కడ అంత అన్ని దేశాల నుంచి కూడా భారతదేశానికి కన్వర్జ్ అయ్యేవాళ్ళు. దానికి కారణం ఏంటి అంటే ఈ దేశంలో ఒక సమన్వయ దృక్పథం ఉంది. అది ఎలా భిన్నమైనటువంటి సంస్కృతి ఉంది, ఆచార వ్యవహారాలు ఉన్నాయి, మన ఆహార విహారాలన్నీ కూడా ఇంత ఇండియా అంటేనే ఒక మినీ కాంటినెంట్. మరి ఇటువంటి పెద్ద దేశంలో వాళ్లకు ఐక్యత ఎలా సాధించారు అంటే మనకు unity in diversity is the core principle. మరి దీన్ని గమనించటానికి, అధ్యయనం చేయటానికి, దీన్ని అనుసంధానం చేసుకోవటానికి ఎప్పటి నుంచో అనాదిగా ఈ దేశానికి వస్తూ ఉన్నారు. And the trend is continue. మరి అటువంటి ఒరవడిని సృష్టించి ఆ ఒరవడి కూడా ఒక మూలకర్తలుగా ఉన్నటువంటి మనం మతం విషయంలో జరిగేటువంటి ప్రతి అంశాన్ని కూడా అంతే ఆదరణ భావంతో, గౌరవ భావంతో, పరిపూర్ణమైనటువంటి దృష్టితో, దృక్పథంతో చూసినట్టయితే ఈరోజు మనం ఏదైతే వెస్ట్ బెంగాల్లో చూస్తున్నటువంటి పరిస్థితి అసలు ఉత్పన్నమే అయ్యేది కాదు.
అయితే సార్ నాకు ఒక డౌట్ సార్, ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ముఖ్యంగా ఈ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఎవరైతే ఉన్నారో సో తను కంప్లీట్ వ్యతిరేకత భావం చూపించారు ఇది మన వక్ఫ్ సవరణ బిల్లు పైన.
అమ్మ. అవునమ్మా. అవును. అవునమ్మా. అవునమ్మా. అవును. అవునమ్మా.
సో అది వీళ్ళకు బలం చేకూరిందనే చెప్పుకోవచ్చు కదా, వీళ్ళు అంత ఆందోళనలు చేపట్టడానికి కారణం అంటే.
అంటే అవును.
అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే అక్కడ అవి కొంచెం సివియర్ అయినప్పుడు తను స్పందించారు ఆ విధంగా వెళ్ళ అంటే మొదట్లో తను స్పందించలేదు.
అవును. నిజమే. అవును. అవును.
అంటే ఎప్పుడైతే సివియర్ మొత్తం అంటే అవి మొత్తం దగ్ధం చేయటం, వాహనాలను ధ్వంసం చేయటం దాటిన తర్వాత తను అప్పుడు రెస్పాండ్ అవ్వడం అనేది జరిగింది.
అవును. అంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత
సో దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు సార్?
అవును. మీరన్న పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే. అయితే దీన్ని ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు అక్కడ మమతా బెనర్జీ ఏదైతే స్టాండ్ తీసుకున్నారో దానివల్ల అక్కడ ఉన్నటువంటి మైనారిటీ కమ్యూనిటీస్కు బలం చేకూరింది అనేది సహజంగా మనకు ప్రైమా ఫేసీ అంటాం లాలో కనిపిస్తుంది.
అవును.
కానీ అంతర్లీనంగా మనం కనుక బాగా పరిశీలన చేస్తే వీళ్ళ నిరసనల్ని ఒక ప్రాతిపదికగా తీసుకొని Mamata Banerjee is having her own policy. ఎందువల్ల అంటే వచ్చే సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి బెంగాల్లో. ఆమె ఆ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. మరి ఎన్నికల సమయంలో ఎప్పుడు కూడా భావోద్రేగాలు ఎంత పెరిగితే అప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వానికి అంత అండదండ ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఆమె కూడా కొంత టైం వేచి చూసి మీరు అన్నట్టు అవి ఎప్పుడైతే చిన్న స్పార్క్గా ఉన్నప్పుడే రియాక్ట్ కాలేదు, బాగా పెద్దగా అయిన తర్వాత పెద్దవిగా చేసి
అంటే ఏమన్నా కానీ ఆలోపు రాష్ట్రంలో
అంటే అక్కడ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మా ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే స్వార్థ దృష్టి చాలా ఎక్కువ ఉంది. మామూలుగా ప్రభుత్వం అంటేనే జనహితం కోసం ఉండేవి ప్రభుత్వాలు, కానీ ఈరోజు స్వహితం కోసం ఉంటున్నాయి ప్రభుత్వాలు, తమ హితాన్ని చూసుకుంటున్నాయి.
అవును.
రేపొద్దున ఎలక్షన్లో ఎవరి ఓట్లు ఎక్కడ, ఇప్పుడు ముఖ్యంగా కూడా మీరు బెంగాల్ అంటే చాలా డిఫరెంట్ స్టేట్ అది మనం కనుక చూసినట్టయితే.
అవును సార్.
ఎందుకంటే కలకత్తాలో టూ ఇయర్స్ ఉన్నాను, అప్పుడు బెంగాల్ యొక్క ఆ పరిస్థితి గమనించాను. ట్వంటీ ఫోర్ పర్గణాస్ అనేటువంటిది, మాల్డా అనేటువంటిది, ముర్షిదాబాద్ అనేటువంటివి చాలా సెన్సిటివ్ ఏరియాస్. అంటే చిన్న ప్రొవకేషన్ చేసినా కూడా అక్కడ పెద్ద మార్పు వస్తుంది. ఈ మూడు ఏరియాస్లోనే ఇప్పుడు ఈ వ్యతిరేకత ఉంది, కానీ బెంగాల్లో మిగతా ఎక్కడా లేదు.
అవును.
ఇప్పుడు ఎన్లైటెండ్ ప్లేస్ అనేటువంటి కోల్కతాలో లేదు. అలాగే హూగ్లీలో కూడా most of the Hooghly is free from this type of anti act act గురించి యాంటీ ఫీలింగ్ అనేది ఎక్కడా లేదు. కాబట్టి మనం బాగా గమనిస్తే ఇక్కడ పొలిటికల్ ప్లే అనేటువంటిది, పొలిటికల్ స్ట్రాటజీ అనేటువంటిది, పొలిటికల్ గేమింగ్ అనేది బెంగాల్లో ఇటువంటి ఉద్రిక్తతకు తావుతీస్తుంది అని మనం గమనించి అర్థం చేసుకోవచ్చు.
హ్మ్. ఆ! అంటే అక్కడ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ మాస్క్ వేసుకొని వీళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారంట కదా సార్?
అంటే ఓ రకంగా చెప్పాలి అంటే రోహింగ్యాస్ అనేవాళ్ళు అక్కడ ఆశ్రయం లేక ఇక్కడికి వచ్చారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు స్వతంత్రమైనటువంటి జీవన విధానం ఉండదమ్మా, ఎందుకంటే దేశం వదిలి వచ్చారు.
హ్మ్.
ఈ దేశం కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలసీస్ ప్రకారం యాక్సెప్ట్ చేస్తుందో చేయదో తెలియదు.
ఓకే. ఆ!
అంటే మనకు చూడండి, ఇప్పుడు సపోజ్ మన ఫ్యామిలీ వచ్చాము, అక్కడ మయన్మార్ నుంచి వచ్చారు వాళ్ళు.
అవునవును. హ్మ్. హ్మ్.
మయన్మార్ నుంచి వస్తే బంగ్లాదేశ్లో కూడా వాళ్లకు సరి అయినటువంటి ఇది లేదు.
హ్మ్.
బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు వచ్చారు.
హ్మ్.
మరి ఇండియాలో కూడా వాళ్ళకి గనక ఆశ్రయం లేకపోతే వాళ్ళ జీవితం ఏమవుతుంది?
అవునవును.
అంటే వాళ్ళకి ఎగ్జిస్టెన్షియల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
అప్పుడు ఏది చెప్తే అది చేయవలసినటువంటి ఒక స్థితి ఉంది వాళ్ళు.
ఆ! ఓకే.
దానివల్ల ఈరోజు మనం బెంగాల్లో జరిగే హింసలో వాళ్ళ పాత్ర ఉండటానికి కారణం స్వచ్ఛందంగా ఐచ్ఛికంగా చేశారా అంటే ఫ్రీ will అని అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫ్రీ విల్తో చేశారా లేక కంపల్సివ్ ఆర్డర్ అండ్ కోర్షన్తో చేశారా?
హ్మ్. హ్మ్.
ఇవి కనుక గమనిస్తే కోర్సివ్ ఫోర్సెసే ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
నిజంగా చెప్పాలి అంటే బెంగాల్లో నేను మైనారిటీ కమ్యూనిటీస్, ముఖ్యంగా ఇస్లామిక్ కమ్యూనిటీస్ కానివ్వండి, క్రిస్టియన్ కమ్యూనిటీస్తో కూడా ఇంటరాక్ట్ అయ్యాను. ఎంత హార్మోనియస్గా ఉన్నారు అంటే దుర్గా పూజ అప్పుడు చాలా మటుకు పెండల్స్ అవన్నీ కూడా ఆ డెకరేషన్ కానివ్వండి, విగ్రహాల తయారీ, చాలామంది ఇస్లాంలో ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారి విగ్రహాల తయారీ ఎంత బాగా చేసేవాళ్ళు, ఆభరణాల తయారీ చేసేవాళ్ళు, అలంకారం చేసేవాళ్ళు.
హ్మ్.
నిజంగా వాళ్ళు అనేవాళ్ళు, మాకు దేవుడు ఒక్కడే, మేము ఈ దేవుడైనా ఆ దేవుడైనా అటువంటి భేదభావం లేకుండా ఎవరి పండగైనా మేము ఇదే ఉత్సాహం.
హ్మ్. అవునవును. హ్మ్.
మరి అంత మంచి సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటే కొన్ని ప్రభుత్వాలకు గిట్టదు, ఆ ప్రభుత్వాల మనుగడ చెల్లదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాటికి ఇటువంటి హింస కావాలి, ఇటువంటి పరిస్థితులు కావాలి, ఉద్రిక్తత కావాలి.
హ్మ్.
అందుకే ప్రపంచంలో మనం చూస్తే సెల్ఫిష్నెస్ అనేది మనిషిని ఏ స్థాయికైనా తీసుకెళ్ళిపోతుంది. దానికి ప్రత్యేకమైనటువంటి నిదర్శనమే west bengal.
ఓకే. సార్, నాకు అంటే ఒక అంశం నన్ను భయపెడుతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మమతా బెనర్జీ గారే కాకుండా ఇంకా కొంతమంది సీఎంలు కూడా వ్యతిరేకత భావంతోనే ఉన్నారు వక్ఫ్ సవరణ బిల్లు పైన.
చెప్పండి అమ్మా. అవును అవునమ్మా, అవును
సో పశ్చిమ బెంగాల్లో ఇన్ కేస్ బాగా ఎక్కువైతే అది మళ్ళీ వేరే రాష్ట్రాల్లో వాళ్ళని కూడా కొంచెం ప్రేరేపించవచ్చు, చెయ్యొచ్చు.
ప్రభావితం తప్పక చేస్తుంది, అవును,
సో అది రాను రాను మరింత ఉద్రిక్తంగా తయారయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి అంటారా?
అబ్సల్యూట్లీ ఉండవమ్మా.
హ్మ్.
ఎందువల్ల అంటే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు నిజంగా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఒక బిల్లో నిజంగా చెప్పాలి అంటే ఒక సవరణ బిల్ అన్నప్పుడు, అమెండ్మెంట్ బిల్ అన్నప్పుడు ఆక్షేపణ అనేది ఉంటుంది.
హ్మ్.
సపోజ్ ఫార్టీ ఎలిమెంట్స్ మార్చాము, thirty five to thirty six elements మనకు నచ్చాయి, ఫోర్ ఎలిమెంట్స్ మనకు నచ్చలేదు. వాటిని మనం దృష్టికి తీసుకొని పోయే విధానం కూడా ఉంటుంది. అంటే ఈ ఫోర్ అమెండ్మెంట్స్లో మాకు ఈ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఒక మతానికి సంబంధించినటువంటి విశిష్టమైన విలక్షణమైన అంశాల విషయంలో వాళ్ళ మనోభావం కనుక దెబ్బతింటే అది రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి ఆర్టికల్స్లో ఉన్నటువంటి ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారం వాళ్లకు they have the freedom to practice religion in their own way without disturbing the religious sentiments of others. అలాంటి నేపథ్యంలో మనం ఎప్పుడు కూడా రాజ్యాంగబద్ధంగా నిరసన తెలుపుకోవచ్చు, మార్పును కోరచ్చు. అలాగే వాళ్ళు అక్కడ జరిగేటువంటి మాకు ఎటువంటి మార్పు కావాలనేది కూడా ప్రభుత్వానికి సూచించవచ్చు.
హ్మ్.
కానీ వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏమంటే అక్కడ ఓన్లీ పవర్ అగ్రాండైజ్మెంట్ అంటారు, అంటే పవర్ సీకింగ్. కాబట్టి అక్కడ మైనారిటీస్ను బలిపశువుగా వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు.
హ్మ్.
దానివల్ల అటువంటి పరిస్థితి దేశమంతటా కూడా వ్యాపించదు. ఎందువల్ల అంటే ఈ నడమ మనం చూస్తే ఇస్లామిక్ పాపులేషన్ కూడా it is well educated.
Okay. అంటే సార్ ఇప్పుడు ఏపీలో మనం చూసుకున్నా కూడా ఇటు నెల్లూరులో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, కొన్ని కొన్ని చోట్లలో వాళ్ళు నిరసన అనేది వ్యక్తం చేస్తున్నారు.
మనకు అవునమ్మా, అవును అవును స్కాటర్డ్ ఉంటుంది. ఎందుకంటే స్కాటర్డ్గా ఎప్పుడు కూడా ఈ దేశం ఎంత పెద్దదమ్మా మీకు తెలుసుగా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎంత పెద్ద దేశం.
అవును సార్. కన్యాకుమారి వరకు.
అసలు మనం యూరప్తో కనుక పోల్చుకుంటే ఇది యూరప్లో ఎంత చిన్న చిన్నగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మన రాష్ట్రాల్లో చిన్న డిస్ట్రిక్ట్స్ ఒకటి రెండు కలిపితే అవి ఒక దేశం అయిపోతాయి. మరి అటువంటిది ఎండ్ టు ఎండ్ ఇంత పెద్ద దేశం కదా. అలాగే ప్రతి మనిషికి కూడా ఒక మనోభావం ఉంటుంది.
హ్మ్.
మార్పు అనేది మామూలుగా ఇనర్షియా అంటాం ఫిజిక్స్లో.
హ్మ్.
ఒక ట్రైన్, గూడ్స్ ట్రైన్ ఉందనుకోండి, మీరు ఎప్పుడైనా స్టేషన్లో చూస్తే స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా పెద్ద సౌండ్ వస్తుంది.
అవును.
చాలా అంటే ఏమో అయిపోయింది అన్నట్టు పెద్ద సౌండ్ వస్తే అప్పుడు ఆ గూడ్స్ ట్రైన్ ఎంత హెవీ వ్యాగన్స్ ఉంటాయి కాబట్టి మూమెంట్ అనేది రావాలి అంటే ఫోర్స్ ఆఫ్ ఇనర్షియాను బ్రేక్ చేసేంత పవరు ఆ ఇంజన్ రిలీజ్ చేస్తుంది.
అవును.
మరి స్టార్ట్ అయిన తర్వాత ఆ సౌండ్ రాదుగా. ఒక్కసారి మూమెంట్ అనేది ఇనర్షియా వెళ్ళిపోయి ఇనర్షియా ఆఫ్ స్టాటిక్ నుంచి ఇనర్షియా నుంచి మూమెంట్ ఎప్పుడైతే వస్తుందో మోషన్లోకి వచ్చినప్పుడు ఆ ఫోర్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే మన మైండ్లో కూడా, పరిస్థితుల్లో కూడా, ఎక్కడైనా కూడా ఏ పాలసీస్ తీసుకున్నా కూడా ముందు అపోజిషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అన్నిటికంటే అతిపెద్ద అపోజిషన్ మనకు ఆర్టికల్ త్రీ సెవెంటీ అప్పుడే వచ్చింది చూసారు.
హ్మ్. అవును. అవును.
కానీ ఈరోజు మనం కాశ్మీర్కి వెళ్తే అక్కడ వాళ్ళు కూడా స్వతంత్రంగా భారతదేశంలో మేము ఒక భాగం, ఎక్కడ కూడా భారత్ సర్కార్ అని ఉంటుంది చూసారా, we are Indians అనే భావంతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇండియన్ ఆర్మీ అక్కడ ఉంది.
అవును.
వాళ్లకు షెల్లింగ్ కానీ ఏదైనా అయితే మరుక్షణమే నానో సెకండ్స్లో they will retaliate.
హ్మ్.
అక్కడ అంత పెద్ద ఫోర్సెస్ ఉన్నాయి, వాళ్లకు ధైర్యం వచ్చేసింది. ఫస్ట్ టైం మనము ఏదో ఒంటరి ఐలాండ్ కాదు, ఇంత పెద్ద దేశం నా వెనక ఉందనేటువంటి ఆ ఒక భరోసా వచ్చింది. ఇంకోటి అక్కడ మీలాంటి అమ్మాయిలు కూడా అద్భుతంగా చదువుకుంటున్నారు, కాలేజెస్కి వెళ్తున్నారు, స్పోర్ట్స్లో ఉన్నారు, అనేక డిఫరెంట్ డైమెన్షన్స్లో ఉన్నారు. కాబట్టి ఒక కొత్త వాతావరణం ఉండటం వల్ల కాశ్మీర్ కూడా it is really rejoicing. ఎంత వ్యతిరేకత వచ్చింది చూసారా, దాన్ని కంపేర్ చేస్తే వక్ఫ్ అనేది పెద్ద మార్పు కాదు. ఇంకోటి వక్ఫ్ అనేది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తాం.
హ్మ్. హ్మ్.
భగవంతునికి సంబంధించినటువంటి ప్రాపర్టీ భగవంతునికి చెందాలి. అలాగే వక్ఫ్ అనేటువంటిది చేసినప్పుడు ఆ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి చేరాలి.
హ్మ్.
వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి వస్తే కూడా సరిపోదు, వెయ్యో వ్యక్తికి కూడా రావాలి.
హ్మ్.
ఇప్పుడు చేసిన అమెండ్మెంట్ ఎగ్జాక్ట్గా అదే.
ఓకే.
వెయ్యి మంది వాళ్ళు ఉంటే పది మందికి వచ్చేది ఫలం, ఫలితం.
అంటే హ్మ్. ఓకే.
మరి దాన్ని ప్రభుత్వం ఏం చేస్తుందంటే అందరికీ రావాలి అని ఒక ప్రయత్నం చేసింది.
అవును. అవును. అంటే సరే ఇప్పుడు మీరన్నట్టు కరెక్టే. ఆహ్, ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే అదే వక్ఫ్ భూములు ఎన్నో ఉన్నాయి.
అమ్మా అవునమ్మా,
ఆ వక్ఫ్ భూములలో కాలేజెస్, హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయి.
అవును అవును
ఓకే. సరే దేవుడి పేరు మీద వాళ్ళు ఉచితంగా వైద్యం అందించనివ్వండి, వైద్య విద్య అందించనివ్వండి, ఉచితంగా అందించనివ్వండి, okay.
అవును.
No problem. But fees తీసుకొని దాన్ని కూడా ఒక ప్రైవేట్ పరం చేసి అది కూడా ఒక ఫినాన్షియల్‌గా డబ్బు సంపాదించుకునే ప్రయత్నంలో ఒక భాగమే కదా! మరి దీనిపైన ఎటువంటి చర్యలుంటాయి?
తప్పక వక్ఫ్ ప్రాపర్టీ అనేది ఎప్పుడు కూడా సర్వీస్ మోటివ్తో ఉండాలమ్మా, అది నాన్ కమర్షియల్గా ఉండాలి.
అవును సార్. అవును.
అందువల్ల అటువంటి నేపథ్యం కనుకుంటే వాటి మీద లీగల్గా ఎటువంటి చర్యలు అయితే తీసుకోవాలనో తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
మన లా కానీ జస్టిస్ సిస్టమ్ ఎంతో అద్భుతంగా ఉంది.
హ్మ్.
అందువల్ల ఇండియన్ లా అనేది చాలా సూక్ష్మమైన పద్ధతి అవలంబిస్తుంది. కాబట్టి భగవంతునికి సంబంధించినటువంటి ప్రాపర్టీ అన్యాక్రాంతమైతే తప్పక వాటిపైన చర్యలు తీసుకొని రెగ్యులరైజ్ చేస్తాం.
హ్మ్.
ఇక్కడ ఏ వ్యక్తిని కూడా ఇబ్బంది పెట్టాం. ఇప్పుడు ఫీజు ఏదైతే కలెక్ట్ చేస్తున్నాడో ఫ్రీగా చేసేటట్టు అవుతుంది.
ఓకే.
అంటే అప్పుడు విద్యార్థులకు ఇబ్బంది ఉండదు, వీళ్ళల్లో ఉన్నటువంటి కమర్షియల్ దృక్పథం అనేది దాన్ని తొలగింపబడుతుంది.
హ్మ్. హ్మ్. Okay. Sir, one final question.
ఆ, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఇటు మమతా బెనర్జీ గారి దగ్గర నుంచి కూడా లేట్ రెస్పాన్స్ ఉండి అక్కడ ఆందోళనలు ఇంకా తీవ్రతరం అయితే కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
అవును. డెఫినెట్లీ మీరన్న చాలా కరెక్ట్. ఆల్రెడీ సువేందు అధికారి అని బీజేపీ తరపున ఆయన హైకోర్ట్ ఆఫ్ కలకత్తాకు అప్పీల్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ సెంట్రల్ ఫోర్సెస్ కూడా అక్కడ డిప్లాయ్ అయినాయమ్మా.
హ్మ్.
ఎప్పుడైతే ఒక సెంట్రల్ ఫోర్స్ అనేది అక్కడ ఉంటుందో సెంట్రల్ గవర్నమెంట్ ప్రమేయం అనేది ఉంటుంది. వాళ్ళ స్కానర్ ఎప్పుడైతే ఉంటుందో, వాళ్ళు ఎప్పుడైతే ఇంటెన్సిటీ పెరుగుతుందో ఆటోమేటిక్గా దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
అందువల్ల rest of the India can remain very safe. And one more thing we should learn also.
హ్మ్.
ఈరోజు మన ఇస్లాం విషయంలో ఇటువంటి ఒక బిల్లు తీసుకొచ్చారు. రేపు హిందూ టెంపుల్స్ మీద కూడా అటువంటి అమెండ్మెంట్ బిల్ తీసుకొని వస్తారు. ఎందుకంటే హిందూ ధర్మానికి సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతమవుతున్నాయి.
హ్మ్. చాలా.
అలాగే దేవునికి సమర్పించినటువంటి ఏవైతే ముడుపులు కానివ్వండి, కానుకలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎక్కడికి అందాలో అక్కడ అందడం లేదు.
కానుకలు అని. అవును సార్.
మరి కాబట్టి ఇటువంటి పరిస్థితి మన మతంలో కూడా ఉంది, మన ధర్మంలో ఉంది. కాబట్టి సనాతన ధర్మానికి కూడా ఇటువంటి యాక్ట్ తీసుకొని రావచ్చు. ఆల్రెడీ బీజేపీ పెద్దలు అంటున్నారు, next this is the kind of thing in the pipeline అని అంటున్నారు. అందువల్ల ఇది కేవలం ఒక కమ్యూనిటీని టార్గెట్ చేయటం కాదు, వీళ్లతో ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
Next it will go to Hindus, it will go to Christians, it will go to Jains, it will go to Zoroastrians, it will go to Parsis, it will go to Sikhs, it will go to everyone. ప్రతి మతంలో ఉన్నటువంటి ఒక ప్రక్షాళన అనేటువంటిది ప్రారంభం.
హ్మ్.
మన ఇంట్లోనే పండుగ వచ్చినప్పుడు ఇంటిని క్లీన్ చేయాలి అంటే ఏదో ఒక రూమ్తో ప్రారంభం చేసుకోవాలి కదా.
అవును సార్.
మరి అది ఏ రూము అని చెప్పలేం, కానీ ఏదో ఒక ప్లేస్తో అన్ని చోట్ల సైమల్టేనియస్ చేయలేం.
అవును. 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 అవును.
అలా ఇప్పుడు ఫస్ట్ వక్ఫ్ బిల్ వచ్చింది, other bills will come in due course.
హ్మ్. okay. So, ఒక్క ఆహ్, మైనారిటీ వరకు మాత్రమే ఆగిపోకుండా అన్ని మతాలకు వెళ్ళొచ్చు.
Definitely మా, ఎందుకంటే మతంలో మైనారిటీస్, కానీ మానవత్వంలో కానీ సిటిజన్షిప్లో కానీ మైనారిటీస్ కాదు కదా.
ఏం ఫ్యూచర్‌లో అవును. కాదు.
ఇప్పుడు మనం ఎంతో వాళ్ళంతే, వాళ్ళెంతో మనం అంతే.
అవును.
అసలు ఈ డిఫరెన్స్ అనేది లేదు కాబట్టి అందరూ భారతీయులే, అందరూ ఇండియన్సే కాబట్టి మత ప్రాతిపదికన కొంచెం హెచ్చు తగ్గు ఉండొచ్చు, కానీ అసలు లా అనేటువంటిది మాత్రం సమానంగా ఉంటుంది. So it will it will follow and it will take sufficient and required action over all the other faiths and religions too in due course.
Okay. Thank you so much sir. అంటే చాలా డీటెయిల్డ్‌గా అందరికీ అర్థమయ్యేలాగా First అసలు ఆ బిల్లుననేది మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
Nice మా, thank you. అవునమ్మా,
అంటే సార్ నాకిప్పుడు అనిపిస్తుంది.
అమ్మా
అంటే ఫ్యూచర్‌లో తర్వాత తరాలకు కూడా అతిగా ఆవేశపడకుండా వాళ్ళ సిలబస్‌లో కూడా ప్రతి ఒక్క బిల్ అంటే ఏంటి?
అమ్మా ఎగ్జాక్ట్. అవునమ్మా, అవును.
ఆహ్, ఈ చట్టానికి సంబంధించి కొన్ని కొన్ని చేర్చితే అవును సార్.
ఆ చక్కటి అవగాహన ఇవ్వాలి.
అవును.
అవును
సో, ఆ విధంగా చేస్తే అంటే తర్వాత తరాలకు కూడా ఇటువంటి నిరసనలు అనేటివి ఏం చేపట్టకుండా వాళ్ళైనా పీస్‌ఫుల్‌గా ఉంటారేమో అని నాకు అనిపిస్తోంది.
అవును అవును అవునమ్మా, డెఫినెట్లీ మంచి మాట అన్నారు.
అవును sir. Thank you. Thank you so much sir.
Thank you మా, thank you.